నమస్కారం, Rudra News కు స్వాగతం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి హుస్నాబాద్ మండల అధ్యక్షునిగా కొలుగూరి అశోక్ మాదిగను ఎన్నుకున్నట్లు ఉమ్మడి మెదక్ జిల్లా సీనియర్ నాయకులు లింగంపల్లి శ్రీనివాస్ మాదిగ తెలిపారు. బుధవారం రోజున హుస్నాబాద్ మండలం MRPS ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా సీనియర్ నాయకులు లింగంపల్లి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ మండల హడక్ కమిటీని నియమించామని అన్నారు. మండల అధ్యక్షునిగా అశోక్ మాదిగతో పాటు అధికార ప్రతినిధిగా పొన్నాల వినోద్ కుమార్ మాదిగ, ప్రధాన కార్యదర్శిగా బోయిని రాజశేఖర్ మాదిగను, మహాజన సోషలిస్టు పార్టీ మండల అధ్యక్షునిగా గడిపె కొమరయ్య మాదిగను, అధికార ప్రతినిధిగా కొమ్ము వెంకటేష్ మాదిగలను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బొజ్జ హరీష్ మాదిగ, జిల్లా సీనియర్ నాయకులు మల్లిగారి యాదగిరి మాదిగ, ఎనగందుల యాదగిరి మాదిగ, ఎనగందుల లక్ష్మీనారాయణ మాదిగ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాట్ల వెంకటస్వామి మాదిగ, ఎంఈఎఫ్ నాయకులు గషిగంటి హరికిషన్ మాదిగ, ముక్కెర సంపత్ కుమార్ మాదిగ, స్థానిక సీనియర్ నాయకులు బత్తుల చంద్రమౌళి మాదిగ, భువనగిరి రవి మాదిగ, గడిపె మల్లేశం మాదిగ, గడిపె బాలు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో సోషలిస్ట్ వ్యవస్థ నిర్మించడం, మహాజన సోషలిస్ట్ పార్టీ ఎజెండా కూడా సోషలిస్ట్ వ్యవస్థ నిర్మించడమే ప్రధాన ఎజెండాగా మారింది.
అదిగో అదిగో మహాజన సోషలిస్టు జెండా, అంతరాని పెనమంటల చీకటి అంతమే జెండా. సబ్బండ వర్గాల సాయుధుడు మన మంద కృష్ణ అండా, బహుజనుల ధైర్యమై కదిలే అభినవ అంబేద్కరు వంట. అదిగో అదిగో మహాజన సోషలిస్టు జెండా, అంతరాని పెనమంటల చీకటి అంతమే జెండా. సబ్బండ వర్గాల సాయుధుడు మన మంద కృష్ణ అండా, బహుజనుల ధైర్యమై కదిలే అభినవ అంబేద్కరు వంట.